ఏంటండి 99 పైసలకి అంత విలువ చేసేటువంటి భూములు ఎలా ఇస్తారండి?
99 పైసల గురించి పక్కన పెట్టు, పైసాకి పనికిరాని రిషికొండ పైన కోట్లు విలువ చేసే ప్యాలెస్ ఎందుకయ్యా? ఇంతకంటే దారుణం ఏదైనా ఉందా?
ఫలక్నుమా ప్యాలెస్ లాగా ఋషికొండ ప్యాలెస్ పెడదాం అనుకున్నా, తప్పే ఉంది.
తప్పేం లేదు, తమరు నొక్కేసిందే చాలా ఉంది.
99 పైసల గురించి ఆలోచిస్తున్నావు కానీ యువత ఫ్యూచర్ గురించి ఆలోచించట్లే. ఒక కంపెనీ వస్తే వేలాది మందికి ఉపాధి దొరుకుతుంది. అయినా ఉపాధినే సమాధి చేసినోడివి, నీకేం తెలుస్తుంది అభివృద్ధి గురించి?
రూపాయికి ఏం వస్తుందండి?
రూపాయికి ఏం రాదు కానీ పేటిఎం 5 రూపాయలు చేస్తే ఒకటి వస్తుంది, అది నీకు తెలుసు కదా.
పనికి మాలిన కంపెనీలకి పర్మిషన్లు ఇవ్వడం, పైసలు నొక్కేయడం. 5 సంవత్సరాల పదవిలో ఉన్నావు, మా తెలీదా ఎంత వస్తుంది, ఎంత నొక్కేస్తారు?
మీరు చూశారు, మీరు చేశారు, మీలా అందరూ చేయరు కదండి. మీరంటే అవినీతికి ఆధార్ కార్డు లాంటి వారు.
అదంతా కాదండి, 99 పైసలకి ఇవ్వడం అనేది ఎంత దారుణం అండి.
అన్నా, లిక్కర్ స్కామ్ బయటపడుతుందంట కదన్నా.
లిక్కర్ స్కామా అంటే?
అంటేనా? ఇది వింటే అడవిలో యానిమల్స్ ఎతుక్కుంటూ నీ వెంట పడతాయి అన్నా.
అయినా ముందు ఆరోగ్యానికి హానికరం కదరా.
ఆరోగ్యానికి హానికరం, కానీ నీ ఆదాయానికే అవసరం కదా.
నాకు స్కీములు తప్ప స్కాములు తెలియదురా.
స్కామ్లన్నీ క్రియేట్ చేసిన స్వామి మీరే కదా.
షాయిరామ్,
ఆ సాయాన్నే రేపో మాపో అన్నీ బయట పెట్టేలా ఉన్నాడు.
కొంప తీసి సాయన్ని తీసుకుపోయి విచారించారా ఏంట్రా?
కసిరెడ్డిని కూడా విచారిస్తున్నారు.
కసిరెడ్డా నా బతుకు మషే.
మద్యం తాగితే మత్తు వస్తుందని తెలుసు, కానీ మద్యం మీద మస్తు వస్తుందని నిన్ను చూస్తేనే తెలిసిందన్న. ఈ స్కాములన్నిటి వెనకాల బిగ్ బాస్ ఎవరు ఉన్నారంట కదన్నా, నీకు తెలుసా నా బిగ్ బాస్ ఎవరు?
బిగ్ బాస్ అంటే మా టీవీలో వస్తుంది,
కొన్ని రోజులు అయితే మీ టీవీలో కూడా వస్తుందన్న ఆ బిగ్ బ్రేకింగ్ న్యూస్. కానీ చూడటానికి మీ ఇంట్లో నువ్వు ఉండవేమో.
లండన్ పోతాంగా.
లండన్ వెళ్తావో లేకపోతే లాటీల మధ్యలో ఉంటావో చూడాలి.
మొట్టమొదటిగా అరవద్దమ్మా, రే అరవద్దని చెప్పరా. ఎల్లో సీరియస్గా మీటింగ్ చెప్తా ఉంటే.
అన్నా చెప్పేసానా, నోట్లో గుడ్డలు కుక్కేశా.
మొట్టమొదటిగా రే రే నువ్వెందుకురా సైకిల్ వేసుకొస్తా ఉన్నావో? ఆ సైకిల్ వల్లేరా నేను ఇక్కడ ఉన్నాను, నా పార్టీ సంఖ నాకు ఇచ్చారు. మొట్టమొదటిగా నువ్వెందుకు నా ఫ్యాన్ రెక్కలు ఇరుస్తా ఉన్నావు? రే నువ్వు నా ఫ్యాన్వే, నాకు అర్థమైందిరా, నువ్వు ఆపరా.
ఆ ఫ్యాన్ రెక్కలు ఎవరు ఎరవట్లేదు కదన్నా.
ఎట్రా ఇప్పుడు చూడు కనిపిస్తా ఉందా?
కనపడుతుందన్నా, 11 రెక్కలు విసిస్తున్నారన్నా, 4 ఫ్యాన్లన్నా.
ఫ్యాన్కి మూడే కదరా. మొట్టమొదటిగా అగా అమ్మా, నీ మొగుడు కొడితే ఎక్కడికి రావడం ఏంటమ్మా? ఇది పంచాయతీ కాదు, ప్రెస్ మీటు. ఎక్కడికి రావాలో కూడా తెలియట్లేదు వాళ్ళకి.
అసలు మేము ఎక్కడున్నామో మాకే తెలియట్లేదు అన్న.
మొట్టమొదటిగా రే, ఇదేమైనా పాయకాలు అనుకున్నావంట్రా? ఇది ప్రెస్ మీట్ రా, పోరా వెనక్కును.
అన్న మొట్టమొదటి నుంచి చూస్తున్నాను, ఆ మొట్టమొదటిగా తప్ప ఇంకేం చెప్పట్లేదండి అన్న నువ్వు.
మీకు ఎలా చెప్పాలరా, ఆ రైటర్ గాడు ఇక్కడ స్టార్ట్ చేశాడు మొట్టమొదటిగాని, లాస్ట్ వరకు మొట్టమొదటిగానే రాసి చచ్చాడు. వాళ్ళేంట్రా దండుపాలెం బ్యాచ్ ఎవరో ఒక ఇంటి మీద దండయాత్రకు పోయినట్టుంది.
సిట్టు విచారణ కన్నా
అది విచారణ పోయినట్లేదురా, విహారయాత్రకు పోయినట్టుంది. అయినా పిలిచింది సజ్జలను కదా, వీళ్ళందరూ ఏంది అందరూ కలిసి సంతకు పోయినట్టు పోతున్నారు.
అదే భవిష్యత్తులో వీళ్ళకి కూడా ఎక్స్పీరియన్స్ కావాలి కదన్నా.
అవునులే, ఇప్పుడు సజ్జల, రేపు అంబటి, తర్వాత విడదల రజని.
ఎల్లుండి నువ్వు.
ఒక్కసారి ఆ రజనీని చూడరా, గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా ఆమె సమస్యల మీద ఎప్పుడు ఫోకస్ చేయలేదురా, ఆమె సౌందర్యం మీద ఫోకస్ ఎక్కువ చేసింది.
అందుకే అన్న గవర్నమెంట్ పడిపోయింది కానీ ఆమె గ్లామర్ పడిపోలేదు.
నాకెందుకు ఆ గ్లామర్కి సజ్జల పడిపోయినట్టు అనిపిస్తుందిరా.
మన పార్టీలో చాలామంది అధికారం పోయినందుకు బాధపడలేదన్నా, ఈ అందాన్ని చూసుకొని ఆనందపడుతున్నారన్న. ఈ సజ్జల సిట్టు విచారణ నీకేదో స్వీట్ వార్నింగ్ ఇస్తున్నట్లేదు, నాకెందుకో అరెస్ట్ నీకు అతి సమీపంలో ఉన్నట్టుందన్న. తొందరలోనే నీ ప్యాలెస్ చుట్టూ పోలీసులు మోహరిస్తారేమో అనిపిస్తుందన్న. నీ లొకేషన్ తాడేపల్లి నుంచి చర్లపల్లి షిఫ్ట్ అయ్యేటట్టుందన్న.
షిట్!
షిట్ కాదన్నా, సిట్టు. సిట్ అంటే కూర్చోవడం కదన్నా, కూలిపోవడం.